నమస్తే, నేను మీ journalist vali. ప్రస్తుతం తెలంగాణలో ఉన్నటువంటి హాట్ టాపిక్ ఏంటి అంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూముల వ్యవహారం. ప్రభుత్వం అక్కడ వేలం వేయటానికి ఉన్నటువంటి అటవీ భూమిని పూర్తిగా చదును చేయటం, అవి HCU భూములు ఏ విధంగా అక్కడ జీవ వైవిధ్యాన్ని పూర్తిగా పర్యావరణాన్ని దెబ్బతీస్తూ వాటన్నిటిని కొట్టేస్తున్నారని చెప్పి విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. సెలబ్రిటీలు కూడా పోస్టులు పెడుతూ ఉన్నారు, ఇది కరెక్ట్ కాదని చెప్పారు. లేటెస్ట్గా సుప్రీంకోర్టులో కూడా వాదనలు జరిగిన సందర్భంగా సుప్రీంకోర్టు తెలంగాణ ప్రభుత్వం మీద సీరియస్ అయింది. మేము తదుపరి ఆదేశాలు ఇచ్చే వరకు ఎలాంటి యాక్షన్ తీసుకోవద్దని చెప్పి స్పష్టంగా ఆదేశాలు ఇచ్చిన పరిస్థితి. సో దీని మీద మనం డిస్కస్ చేద్దాం. ఇదే విషయంపై మాట్లాడటానికి మనకి స్టూడియోలో అందుబాటులో ఉన్నారు ప్రముఖ RJ Sekhar Basha. ఆయన సోషల్ ఇష్యూస్ మీద ఎక్కడైనా మాట్లాడాలి, మన వాయిస్ వినిపించాల్సిందే అన్న విషయాలకు సంబంధించి ఎప్పుడు ఆయన యాక్టివ్గా ఉంటారు, ముందుంటారు, మీడియాతో ఇంటరాక్ట్ అవ్వడానికి సిద్ధపడుతూ ఉంటారు. ఈ విషయం మీద స్పెసిఫిక్గా మాట్లాడటానికి ఇవాళ నా స్టూడియోకి వచ్చారు. వారితో మాట్లాడదాం. బాషా గారు నమస్తే.
నమస్తే వలి.
బాషా గారు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ గొడవ చూస్తున్నాం, విద్యార్థులు ఆందోళన చూస్తున్నాం, కోర్టులో జరుగుతున్న వాదనలు చూస్తున్నాం, సెలబ్రిటీలు రెస్పాండ్ అయ్యే పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ టోటల్ ఎపిసోడ్ ఇప్పటి వరకు చూసిన దాన్ని బట్టి ఏమర్థమైంది?
సమాజం ఒక మంచి దారిలో వెళ్తుంది, మీడియా ఒక మంచి కాజ్ని భుజానికి వేసుకుంటుంది. ఇటువంటివి చూపించాలి జనాలకి. చూపించడం ద్వారా ఇది ఇష్యూ ఇవాళ సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. గవర్నమెంట్స్ మీద ప్రెషర్స్ ఉంటాయి, మనం కాదనలేం. ఎందుకంటే రోజు రోజుకి వాళ్ళకి పెరుగుతున్న బర్డను, జీతాలు ఇవ్వాలి, కొత్త కొత్త ప్రాజెక్టులు తీసుకురావాలి, డెవలప్మెంట్ చూపించాలి, ఇవన్నీ కూడా చేయాలి. ఎలక్షన్స్ దగ్గరికి వచ్చేటప్పటికి మనం ఇది చేసామని చెప్పుకోవడానికి కూడా ఏదైనా ఉండాలి కదా.
అవును,
సో ఈ కోణంలో ఎంతని జనాల మీద పన్నులు వేస్తారు? జనాల మీద పన్నులు వేయకుండా వేరే రకంగా ఏదైనా సంపాదించవచ్చా అంటే భూములు, లేకపోతే ఇంకా వేరే ఏదైనా సరే మైన్స్ ఇలాంటివి ఏదైనా ఉంటే వాటికి సంబంధించిన డబ్బులు వేరే రకంగా వస్తాయి తప్ప, లేదు అంటే జనరల్గా నువ్వు నేను డబ్బులు కట్టేవే ఇంకా గట్టిగా పీలుస్తారు, వాళ్ళ నుంచి శేఖర్ నుంచి గట్టిగా
ప్రభుత్వం సజావుగా నడవాలంటే కొంత వాళ్ళకి ఆ డబ్బులు రావాలంటే
డబ్బులు కావాలి. సో ఈ వాళ్ళకి తెలుసు ఒక చెట్టును కొట్టాలంటే ఎవరికైనా భయం, బాధే. సో కానీ కొన్ని కొన్నిసార్లు తప్పని పరిస్థితుల్లో చేయాల్సిన ఇవి వస్తాయి. కానీ అది గవర్నమెంట్కి, కానీ ప్రకృతికి, మనుషులకి, మానవాళికి ఏది మంచి అంటే, ఇప్పుడు సడన్గా అక్కడ ఒక పెద్ద పెద్ద కంపెనీలు వచ్చేసి ఒకవేళ జాబ్స్ వచ్చేసి జనాలకి ఏదన్నా మంచి జరిగిపోతుంది, ఇది ఒక పక్క. లేదు 400 ఎకరాల పచ్చటి చెట్లు పోతున్నాయి అనేది ఇంకో పక్క.
అవును,
సో ఈ రెండిట్లో దేనికి మనం మొగ్గు చూపుతాం? ఓ 10,000 జాబులా లేకపోతే 400 ఎకరాల చెట్ల అంటే నేను దేనికే చూపిస్తాను. ఎందుకంటే అది ఇచ్చే ఆక్సిజన్ ఇవి ఇవ్వలేవు.
ఇవన్నీ కూడా ఏదో బయటకు కనబడే ఆడంబరాలు, కానీ ఇది నిజమైన విషయం.
ఓకే.
హైదరాబాద్లో పొల్యూషన్ లెవెల్స్ రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. నేను రోజు రేడియోలో షో చేసేటప్పుడు పొద్దున్న పొల్యూషన్ లెవెల్స్ అనేది ఒక సెగ్మెంట్ ఉంటుంది. వెదర్ అప్డేట్ చెప్తా, ఇవాళ వర్షం పడుతుందా లేదా, అయిపోగానే పొల్యూషన్ లెవెల్స్ ఎక్కడ ఉన్నాయి, BHELలో ఎంత ఉంది, సెంట్రల్ యూనివర్సిటీలో ఎంత ఉంది, ప్రతిరోజు చెప్తాను నేను పొల్యూషన్ లెవెల్స్.
ఓహో.
చెప్తున్నప్పుడు నేను అందరికీ కోరుకునేది ఒకటి, మన హైదరాబాద్ ఒక బెటర్ సిటీ అవ్వాలి అంటే మనకు కావాల్సింది ఏంటంటే మంచి నీరు, మంచి గాలి. ఇవాళ ఢిల్లీలో మనుషులు బతికే పరిస్థితి లేదు.
లేదా.
290, 300 ఈ రేంజ్లో పొల్యూషన్ లెవెల్స్ ఉన్నాయి. మన హైదరాబాద్లో ఎక్కడ కూడా ఒక జూ పార్క్ ఏరియా అండ్ కొంచెం బొల్లారము, పటాన్ చెరువు ఈ ఏరియాలు మినహాయిస్తే ఎక్కడ కూడా 100 దాటదు. సో ఒకంత సేఫ్ సైడ్లోనే ఉన్నాం మనం ఇంకా చెప్పాలంటే.
ఓకే.
బెంగళూరు కన్నా బెటర్ హైదరాబాద్ ఇంకా చెప్పాలంటే. సో ఇటువంటి మన హైదరాబాద్కి ఒక మంచి బ్రాండ్ ఇమేజ్ ఉంది. ఇవాళ రేపట్లో ఏదన్నా సరే మనం ఎప్పుడైతే ఈ లోపల లోపలే విస్తరించుకుంటూ పోతుంటామో సిటీలో, అది పొల్యూషన్కే దారితీస్తుంది. అడ్డంగా విస్తరించాలి.
అవును.
సిటీ లెంగ్త్ మీన్ ఏరియా పెరగాలి తప్ప ఉన్న దాంట్లోనే నువ్వు 100 అంతస్తుల భవనం కడతానంటే ఈ 100 అంతస్తుల భవనం కింద ఎంత నీళ్ళు లాగాలి?
ఓకే. అవును.
సో నేను ఎప్పుడు కూడా హారిజాంటల్ విస్తరణకే ఓటేస్తాను తప్ప వర్టికల్ విస్తరణకి కాదు.
ఓకే.
సో ఈ రకంగా ఇప్పుడు నువ్వు ఒక 400 ఎకరాలు ఈ అడవిని కనుక చేసేస్తే ఎంత ఆక్సిజన్ నువ్వు నష్టపరుస్తావు, దీనివల్ల ఎంత పొల్యూషన్ లెవెల్స్ పెరుగుతాయి, దానివల్ల సిటీ ఇమేజ్ ఎంత డ్యామేజ్ అవుతుంది.
ఓకే.
ఇది ఖచ్చితమైన విషయం.
అంటే ప్రభుత్వాలు కూడా మొక్కలు పెంచండి, మనకి వర్షాలు సరిగా పట్టలేదనో, లేకపోతే అకాల వర్షాలు వస్తున్నాయనో, లేదంటే కొద్దిపాటి వర్షాలకే పూర్తిగా కాలనీలు కాలనీలు మునిగిపోతున్నాయనో, ఇవన్నీ ప్రభుత్వాలే చెప్తుంటాయి.
మీరు గమనించారా, గత 3 సంవత్సరాలుగా అంటే ఎప్పుడు లేనంత నీటి కటకట హైదరాబాద్లో.
బట్
ఎక్కడ పట్టినా మీరు రోడ్లో వాటర్ ట్యాంకర్లే దర్శనమిస్తున్నాయి. గమనించారా మీరు?
అవును.
ఎక్కడ పట్టినా. మా అపార్ట్మెంట్లో గత 2 ఏళ్ళుగా ఇదే problem, water problem, underground water అడుగంటిపోతుంది. So ఇప్పుడు మనం ఏంటంటే డెవలప్మెంట్ చెప్పి కట్టేసుకుంటాం ఓ అని, మళ్ళీ మెయింటెనెన్స్కి మనమే కట్టుకోవాలి. 3000 అయ్యే మెయింటెనెన్స్ 10,000 కట్టుకోవాల్సి వస్తుంది ఎండాకాలం అయితే. ఎందుకు? డిఫారెస్టేషన్ చేస్తే ఏమవుతుంది? వర్షాలు పడవు, మంచి ఆక్సిజన్ దొరకదు.
అంతేగా.
ఇవన్నీ కూడా మన కూర్చున్న కొమ్మను నరుక్కోవడం అంటారు. చెట్టెక్కి ఏదో నువ్వు పళ్ళు కోసుకుంటే పర్లా, నువ్వు ఉన్న కొమ్మ నువ్వే కొట్టుకుంటే నువ్వే పడి చేస్తావు కిందకి. ఇది బట్ అన్నిటికంటే మంచి విషయం ఏంటంటే దీన్ని ఆపడానికి ఎవడో ఒకడు రావాలి. మరి సొంత ఇల్లు కూలిపోతుంటేనే హైడ్రా వచ్చి ఎవడేం చేయగలిగాడు?
సొంత ఇల్లు కట్టుకొని డబ్బులో లేకపోతే అప్పులో సొప్పో చేసి ఇల్లు కట్టుకుంటే కూలిపోయిన ఇల్లు జేసీబీలు వచ్చి కొట్టేస్తుంటే, కొంపలు కూలిపోతుంటే కూడా ఏమీ చేయలేక చేష్టోడికి చూస్తున్న జనం, ఏ రకమైన సంబంధం లేని వాళ్ళు వచ్చి, అంటే వాళ్ళది కాదు, ఎప్పుడో చదువుకున్న ఒక చిన్న రుణం, తల్లి రుణం తీర్చడానికి తరలి రారా అని గట్టిగా పిలిచినట్టు వచ్చారు. ఎక్కడి నుంచి వచ్చారు? 10 ఏళ్ళు 20 ఏళ్ళు చదువుకున్న పిల్లలందరూ వచ్చారు, ఇవాళ నిలబడ్డారు దానికోసం. సూపర్ అనిపించింది. ఇదే టైంలో అంటే ఆ హైడ్రా చేస్తున్నది కూడా ఒక రకంగా మంచి అని చెప్పుకోవచ్చు, కానీ అమాయకులు బలైపోయారు చాలామంది. తెలుసో తెలియకో ముందుగానే ఈ బడా రియల్ ఎస్టేట్లు వాళ్ళు చేసిన దీంట్లో దందాలో వీళ్ళు బుక్ అయిపోయారు. సరే, అది పక్కన పెడితే ఇది మాత్రం ఎలా జరిగినా మంచి జరిగింది అని నేను ఫీల్ అవుతున్నాను. ఇప్పుడు అక్కడ ఓ 10,000 కోట్లు లేకపోతే ఇంకోటో ఏదో జాబులు, ఇవన్నిటికన్నా ఇవన్నీ ఆర్టిఫిషియల్, ఇది న్యాచురల్, ఇది ఉండాలి. గొప్ప విషయం. అక్కడ జంతువులు బాధపడుతున్నాయి, ఆ అరణ్య రోదనలు వినపడుతున్నాయి, అవి వినపడతాయి,
విద్యార్థులు కూడా డ్రోన్ కెమెరాలు పంపించి ఎక్కడైతే చెట్లు కొట్టేస్తున్నారో, ఎక్కడైతే జంతువులు ఇబ్బంది పడుతున్నాయో అవన్నీ షూట్ చేశారంట కదా.
అవన్నీ వచ్చినాయి. సో కొంతమంది వాటిని ఫేక్ అంటున్నారు, నిజం అంటున్నారు. ఫేక్ అయినా నిజమైనా నేను నిజంగానే నమ్ముతున్నా. ఎందుకంటే మా ఇంటి వెనకాల ఉన్న 7 ఎకరాల్లోనే నెమళ్ళు తిరుగుతున్నాయి ఇవాళ రేపట్లో.
అవును
సో ఈ పక్షులు తిరిగితేనే ఆ పక్షులు ఆ విత్తనాలు ఏవో తిని నాలుగు చోట్ల వేస్తాయి, అప్పుడు మొక్కలు వేస్తాయి.
అవును
మీరు అన్నారు ఇందాక, ఏది మొక్కలు నాటండి అని ప్రభుత్వాలు చెప్తున్నాయి, హరితహారాలు ఏవో చేశారు సార్ ఇంతకుముందు.
అవును
ఎక్కడ కనబడతాయి? ఏదో 4 మొక్కలు ఆ రోజు నాటుతారు, కాస్త అధికారులు వచ్చి హడావిడి చేస్తారు, ఫోటోలు తీసుకుంటారు, పేపర్లో వస్తారు. ఆ మొక్క ఎప్పుడైనా చెట్టు అయిందా? అవుతుందేమో, అయితే మంచిదే, కానీ అవడానికి ఓ 10 ఏళ్ళు 20 ఏళ్ళు పడుతుంది.
అవును.
బట్ ఆల్రెడీ ఇది 20 ఏళ్ళు 50 ఏళ్ళ నుంచి ఉన్న చెట్లు ఇవి
అంటే 5 నిమిషాల్లో చెట్టును కొట్టేటువంటి ఇప్పుడు 5 నిమిషాల్లో మిషన్ ఉపయోగించి
పెంచాలంటే 20 ఏళ్ల పని,
అంతే, సంవత్సరాలు పడుతుంది.
ఇంపాసిబుల్. ఆ చెట్టు నుంచి వచ్చే ఆక్సిజన్ మీరు మామూలుగా తీసుకురావాలంటే అది చాలా తప్పు. నాకు బాగా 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 నచ్చిన విషయం ఏంటంటే ఇంతమంది విద్యార్థులు వచ్చి పోరాడడం అనేది మంచి విషయం. నాకు తెలిసి ప్రభుత్వం కూడా సానుకూలంగానే స్పందిస్తుంది. నాకు తెలిసి అటువంటి చర్యలకి పోబోరు. వీళ్ళు అనుకోని ఉంటారు బేసికల్లీ ఇంత ఇష్యూ అవుతుంది అని చెప్పి. బట్ ఇష్యూ ఇవాళ సుప్రీంకోర్టు దాకా వెళ్ళి
యాక్చువల్గా ఇది ప్రభుత్వానికి సంబంధించిన భూమి అని చెప్పి ఓవైపు ప్రభుత్వం చెప్తుంది. కానీ అది హెచ్సికి గతంలో ఎప్పుడో అలాట్ చేసినటువంటి భూమి. హెచ్యు దగ్గర నుంచే ప్రభుత్వం తీసుకుని వేరే కంపెనీకి ఇద్దామని చెప్పి ఆలోచన చేసింది గతంలోనే. ఇప్పుడు మళ్ళీ అక్కడ వాళ్ళు ఇచ్చినటువంటి వాళ్ళు వర్క్ స్టార్ట్ చేయకపోవటం వల్ల అది ప్రభుత్వానికి మళ్ళీ స్వాధీనం చేసుకుని ఇప్పుడు కొత్త వాళ్ళకి ఇస్తున్నారంట. ఇప్పుడు హెచ్సియుకి సంబంధించిన భూమిని లాక్కొని మరీ ఇట్లా ధ్వంసం చేసి బిల్డింగ్లు కట్టేందుకు సిద్ధమైపోయారు కాబట్టి ఇంత పెద్ద ఎత్తున ఆందోళన వస్తుంది.
హెచ్సియుకి సంబంధించింది కాదు, గవర్నమెంట్కి సంబంధించింది, లేకపోతే వలీకి సంబంధించిందో అనుకుందాం. నీకు సంబంధించిందే, మా ఇంటి వెనకాల నీది ఒక ఎకరం ఉందనుకుందాం. ఆ ఎకరం నిండా అద్భుతమైన చెట్లు అవన్నీ ఉన్నాయి. ఏదో ఒక రోజున నువ్వు అది కొట్టేసి నేను బిల్డింగ్ కట్టుకుంటా అని అన్నావు. ఓకే, ఎవడో ఒకడు వచ్చి ఆపాడు.
ఏదో కేసేసి ఇది చేసి ఆపాడు, నీదైనా సరే నువ్వు కట్టడానికి లేదు అని చెప్పి ఆపాడు. అటువంటి టైంలో అదే వలికి పాపం ప్రైవేట్ ప్రాపర్టీ ఇది, వలి న్యాయం, వలి ఏమన్నా చేసుకోవచ్చు దాంట్లో అనుకునేది ఒక రకం. ఇంకొకటి చెట్లు, ఇప్పుడు నువ్వు పుట్టేటప్పుడు పట్టుకొచ్చావు ఇవన్నీ, పోయేటప్పుడు పట్టుకెళ్తావా? లేదు కదా. ఎందుకు కొట్టేయడం వీటన్నిటిని? ఏదైనా సరే గవర్నమెంట్దైనా హెచ్సియుదైనా ఏదైనా సరే ఇన్ని ఎకరాల చెట్లు అనేది మామూలు విషయం కాదు.
చెట్లు కొట్టేయడం ఒకటి, జంతువుల్ని అక్కడ జీవరాశులను ఇబ్బంది పెట్టడం అంటే నిజంగా చాలా దారుణమైన విషయం. సుప్రీంకోర్టు కూడా అంత సీరియస్ అవడానికి ఇదే రీజన్. వాళ్ళు అభివృద్ధి చేసుకోవచ్చు, అభివృద్ధిని ఇంకా ఎక్స్పాండ్ చేసుకోవచ్చు, IT కంపెనీలు ఇంకా పెట్టుకోవచ్చు, వాటిని వేరే ప్లేసులు చూసుకోవచ్చు. ఇబ్బంది ప్రకృతికి పర్యావరణానికి ఇబ్బంది కలగకుండా ప్లేసులు చాలా ఉంటాయి, వాటిని చూస్ చేసుకోవచ్చు.
ఇక్కడ జనాలందరిలోకి ఒక చిన్న విషయం నేను తీసుకెళ్దాం అనుకుంటున్నాను. మనం మారుతున్నాం, చక్కగా వీటి కోసం ఫైట్ చేస్తున్నాం, బెట్టింగ్ యాప్లు వద్దని చెప్పి గట్టిగా గోల్ చేస్తున్నాం, అలాగే ప్రకృతిని పరిరక్షించుకుందాం అని చెప్పి మనం పోరాటాలు చేస్తున్నాం.
అవును.
ఇవన్నీ కూడా ఒక మంచి పాజిటివ్ సంకేతం ఇస్తున్నాయి. ఈ ఈ విశ్వవసు సంవత్సరం ఏదైతే ఉందో నిజంగానే ఒక మంచి దీనికోసమే అనిపిస్తుంది.
ఓకే.
మంచి కోసం మీడియా పనిచేస్తుంది, మంచి కోసమే జనాలు కూడా ముందుకు వస్తున్నారు. ఇది నిజంగా శుభపరిణామం. కానీ ఈ శుభపరిణామాన్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నాను
ఓకే, ఎట్లా?
నేను చాలా రోజుల క్రితం ఈ పెటా అంటారు చూసారా, ఎనిమల్ రైట్స్కి సంబంధించి వాళ్ళు ఏదో మీటింగ్ ఏదో పెట్టారు, వెళ్ళాము. సో ఎనిమల్ రక్షణ మనం ఎలా చేయాలి, పాపం మూగజీవాలు కుక్కలు ఎక్కడ పడితే అయిపోతున్నాయి, వాటిని రక్షించాలి మనం ఇది అని చెప్పేసి అంత పెద్ద మీటింగ్ అయిపోయి కిందకి వెళ్ళిపోయి, అదేదో పెద్ద స్టార్ హోటల్లో పెట్టారు, అంత అయిపోయింది. కిందకి వెళ్ళిపోయి శుభ్రంగా చికెన్ పకోడాలు మటన్ పకోడాలు ఆర్డర్ చేసుకొని శుభ్రంగా తినేశారు.
<laughs> ఓకే.
సో జంతువులు రక్షించేశారు వాళ్ళు. సో నేననేది ఏంటంటే ఆదర్శాలు మాటల్లోనే కాదు చేతల వరకు రావాలి.
<laughs> ఓకే.
సరే, ఇంకా అలవాటు పడిపోయిన జనాలు కొంతవరకు ఇంకా చికెన్లు అంటారా, అవి మన మనుషులు తినడానికే పుట్టినట్టుగా అనుకుందాం, పోనీ పెంచుతున్నారు ఫామ్స్లో చికెన్లు మటన్లు.
అట్లా తయారైపోయింది.
బట్ నేను బయట అక్కడ చూస్తుంటాను కుందేళ్ళబ్బా ఇంత ముద్దుగా ఉంటాయి, వాటిని చంపుకొని తినేస్తుంటారు, నెమళ్ళని చంపుకొని తినేస్తుంటారు, ఇంకా గోవదలు ఇవన్నీ కూడా చూస్తుంటారు. కొన్నైనా వదిలేయండి, నేను అనేది అట్లీస్ట్ జనాలు ఇంత బాధపడుతున్నారు, వాటిని చూసి ప్రతి ఒక్కటి గుండె చలించింది కదా ఇవాళ. అవి ఇంత బాధపడతాయి అయ్యో అని అరుస్తున్నాయంటే అయ్యో మూగజీవాల బాధ అనుకుంటున్నాం కదా. ఈ మూగజీవాల బాధ మీరు తినేటప్పుడు కూడా ఉంటుంది కదా. సో కొంతలో కొంత అట్లీస్ట్ నేను ఓకే చికెన్ ఓకే మిగతావన్నీ కూడా నేను వదిలేస్తున్నాను అని చెప్పి తీసుకుంటే that will be ఇంకా ఒక మంచి ఆదర్శం.
ఇప్పుడు చాలామంది కూడా వాటిని కట్ చేసేటప్పుడు చాలా ఏంటి ఎంత దారుణంగా ఎట్లా బిహేవ్ చేస్తారు మనుషులు అంటారు. ప్లేట్లో పెట్టుకున్నప్పుడు మాత్రం అలాంటి ఆలోచన ఉండదు.
అదే అంటున్నా. ఇప్పుడు ఇక్కడ ఫైట్ చేసే విద్యార్థులు కూడా జంతువులు మూగజీవాలు అని చెప్పి మళ్ళీ ఎంతమంది దాంట్లో వెళ్ళి సాయంత్రం పూట చికెన్లు మటన్లు తినేస్తుంటారు. సరే, నేను అనేది అది కూడా అదేండి, కుందేళ్ళు నెమళ్ళు ఇటువంటివి నిషిద్ధమైన జాబితాలో గవర్నమెంట్ తీసుకురావచ్చు కదా అట్లీస్ట్. అంటే నేను పోతుంటా, మా వీధి చివరే ఒక ఇది ఉంటుంది, ఏమంటారు మటన్ షాపు అలాంటిది ఏదో ఉంటుంది. అక్కడ కోళ్ళు మేకలు అన్నీ పెట్టుంటారు. సర్ప్రైజింగ్ పోతుంటే ఒక్కోసారి నాకు కుందేలు కనపడుతుంది. దాన్ని చూస్తే అయ్యో పాపం ఎంత ముద్దుగా ఉంది, దీన్ని చంపుకొని తినేస్తారా అని చెప్పి అనిపిస్తుంది. సో ఈ బాధ ఏదైతే ఉందో ఇవాళ జనాలందరూ వాళ్ళు అక్కడ చేసే విద్యార్థులే కాదు, ప్రపంచం మొత్తం చూస్తుంది, ఇన్స్టాగ్రామ్ మొత్తం షేర్ అవుతుంది, అయ్యో మూగజీవాల బాధ, అయ్యో మూగజీవాల బాధ, ఎంత దారుణంగా అరుస్తున్నాయి. ఈ బాధ మీరు ప్లేట్లో తినేటప్పుడు కూడా ఒక్కసారి ఫీల్ అయితే కొన్ని వేల లక్షల మూగజీవాలు బతికించిన వాళ్ళు అవుతారు మీరు, అంతే.
ఓకే. ఇంకొకటి Sekhar Basha గారు, చాలా సోషల్ ఇష్యూస్ మీద మీరు యాక్టివ్గా ముందుకు వస్తుంటారు, మాట్లాడుతుంటారు. HCUలో ఇంత గొడవ జరుగుతుంది కాబట్టి అక్కడికి మీరు ఏమన్నా వెళ్ళారా, వాళ్ళతో ఏమన్నా మాట్లాడారా, అక్కడ పరిస్థితి ఏమైనా చూసారా, భవిష్యత్తులో అక్కడికి వాళ్ళకి ఏమైనా మద్దతు తెలపడానికి ఏమన్నా?
అఫ్కోర్స్ నా పద్ధతి ఎప్పుడూ గ్రీన్ కోసమే ఉంటుంది, అంతే, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఎంతవరకైనా సరే నా మద్దతు అక్కడ విద్యార్థులకే. అండ్ అలాగే ఏదైనా సరే డిఫారెస్టేషన్కి నేను ఆల్వేస్ అగ్నెస్ట్.
ఓకే. అంటే ప్రభుత్వం నుంచి కొన్ని కౌంటర్లు కూడా వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఏవైతే ఫొటోస్ వైరల్ అవుతున్నాయో ఆ ఫోటో తీసుకురండి, ఎవరన్నా తీసుకొస్తే 10 లక్షలు రివార్డ్ ఇస్తాం అని మాట్లాడుతూ ఉన్నారు. నెమళ్ళు ఎగురుకుంటూ ముందుకు పోవటం, క్రెయిన్స్ అవి కనపడుతున్నాం. ఆ ఫోటో చూసి ఇది క్రియేట్ చేసింది ఏఐ సహాయంతో చేసింది, ఇక్కడ అంత విధ్వంసం ఏం జరగట్లేదు, జీవ వైవిధ్యానికి అంత వచ్చిన ఇప్పుడు ఇబ్బంది ఏం లేదు అని చెప్పి గవర్నమెంట్ సైడ్ నుంచి కౌంటర్లు వస్తున్నాయి. ఇది విన్నప్పుడు ఏమనిపించింది?
అప్పుడప్పుడు అశ్వత్థామ అతః కుంజరహ అని భారతంలో ఒకటి ఉంటుంది. అశ్వత్థామని ఆపడం చాలా కష్టం ఆ యుద్ధంలో, కురుక్షేత్రంలో. దానికి పాండవులు కృష్ణుడు వేసిన ఎత్తు ఏంటంటే, కొడుకు చచ్చిపోయాడని తెలిస్తే మోరల్గా ఆయన దెబ్బతింటాడు, ఈయన అస్త్ర సన్యాసం చేస్తాడు, తర్వాత మన పని ఈజీ అయిపోతుంది. ధర్మం గెలిపించడం కోసమే కదా వీళ్ళంతా ఏం చేసినా కూడా.
ఓకే.
భారతంలో ద్రోణాచార్యుడు అద్భుతమైన వారియర్, ఆయన ఆపడం కష్టం కురుక్షేత్రంలో. ఆయనేమో అధర్మపక్షంలో ఉన్నాడు, ధర్మపక్షాన పాండవులు ఉన్నారు. మరి ఆయన్ని ఓడించాలంటే అంత ఈజీ కాదు. సో అప్పుడు పాండవులు కృష్ణుడు కలిసి చేసిన ప్లాన్ ఏంటి అంటే, అశ్వత్థామ అతః కుంజరహ అంటే అశ్వత్థామ అనేవాడెవడు? ద్రోణాచార్యుడు కొడుకు. అశ్వత్థామ చచ్చిపోయాడనే విషయం తెలియగానే డేలా పడిపోతాడు, ఆయన ఇంకా యుద్ధం చేయలేడు, అదే ఆయన చెవులు పడాలి అని చెప్పి అశ్వత్థామ అనే పేరు గల ఏనుగును కొట్టి దాన్ని చంపేసి అశ్వత్థామ అతః కుంజరహ అంటారు.
ఓకే.
అమ్మో నా కొడుకు చచ్చిపోయాడు ఆయన వదిలేస్తాడు, ఆయన తర్వాత ఆయన పని అయిపోతుంది.
ఓకే.
సో ఇక్కడ వీళ్ళు చెప్పింది అబద్ధమే అయి ఉండొచ్చు, కానీ ధర్మం కోసం ఒక మంచిది. నేను వీళ్ళు చెప్పింది అబద్ధమా నిజమా అనే దగ్గర నా దగ్గర ఎటువంటి ధృవీకరణ లేదు, కానీ అది ఒక మంచి కాజ్ కోసం ఉపయోగపడితే
ఓకే సార్, చూద్దాం, అంతా మంచి జరగాలని కోరుకుందాం. సుప్రీంకోర్టు డైరెక్షన్స్ కూడా చాలా పాజిటివ్ వేలో ఉన్నాయి. ఆ భూముల్ని కాపాడే దాంట్లో భాగంగా అక్కడ పర్యావరణాన్ని ఇబ్బంది కలిగించకూడదని చెప్పి సుప్రీం కూడా చాలా గట్టిగా నమ్ముతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇక ఆగిపోయిన పనులు మళ్ళీ స్టార్ట్ కాకుండా ఉండాలని చెప్పి మనం కోరుకుందాం. అక్కడ ఉన్నటువంటి జంతువులు కావచ్చు, పక్షులు కావచ్చు, సో యథావిధిగా వాటి ప్రయాణాలు అట్లా కొనసాగిపోవాలని చెప్పి మనం కోరుకుందాం.
ఈకో సిస్టమ్ ఎటువంటి దెబ్బ తినకూడదు.
దెబ్బతినకూడదు. యా, మళ్ళొకసారి మనం మాట్లాడదాం sir. Thank you very much.